హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మన గూడూరు మార్కెట్లో ఉన్న బ్రదర్, ఈ గూడూరు మార్కెట్ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు మనకి సంత అనేది జరుగుతుంది. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి మేకలు, మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూపిద్దాం అనుకున్నా. కానీ టైం ఇప్పుడు పదిన్నర కావస్తుంది కాబట్టి ఉదయం నుంచి మన సబ్స్క్రైబర్కి పిల్లలు ఇప్పిస్తూ కొంచెం బిజీగా ఉన్నాను, వీడియో తీయడానికి టైం లేదు. ఇప్పుడు వచ్చి చూద్దాం, వీడియో చూద్దాం అనుకుంటే ఇక్కడ చాలా వరకు ఖాళీ అనేది అయిపోయింది. ఇక్కడ మొత్తం మేకలు మేకలు మేకపోతులు అనేది ఈ ప్లేస్ మొత్తం ఎక్కువగా ఉంటాయి, కానీ తక్కువ అనేదే ఉన్నాయి. ఉండే రేట్లు ఎలా చెప్తున్నారో మాత్రమే చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ వాటి గురించి చెప్పే అంత టైం లేదు. అక్కడ ఒక మేకపోతుల కట్ట ఉంది, ఆ మేకపోతుల రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. మేకలు అనేది కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మా కాడ ఏముంటుందమ్మా? ఓ కొన్నవా ఏందా? కొన్నా? అన్నీ పోతులేనా? ఎన్ని పోతులయ్యా?
పదమూడు ఒకటి ఒకటి మరక.
సరే, పదమూడు పోతులు. ఏం చెప్తున్నావు జాతీయ?
ఇయా అవి పన్నెండు వేల ఐదు వందలు చెప్తాను.
పన్నెండు వేల ఐదు వందలు చెప్తాను. అన్ని పోతు పిల్లలు, ఒక్కటి మాత్రం మరక పిల్ల, అదొక్కటి మరక పిల్ల.
ఇదే ఇదే
సరే, ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్, అక్కడ కొన్ని ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చి ఎంత చెప్పావు? పన్ పన్నెండు వేల ఐదు వందలు జత వచ్చి మనకి పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలు.
ఇవి మెయిల్ బ్రదర్. ఇవి వచ్చేసి మేక పోతులు. అక్కడ వచ్చి ఫిమేల్ మేక మరక పిల్లలు అంటారు. ఇక్కడ అన్ని మరక పిల్లలు అంటే ఎవరు? ఇవి కూడా మనయేనా? ఆయన పక్కన వెళ్ళాడా? ఇవి వచ్చేసి మనకి మొత్తం ఫిమేల్ అనేది ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నారో ఇక్కడ అడగడానికి, రేట్ చెప్పడానికి అన్న వాళ్ళు లేరు. సరే, ఏమరా నాయనా మీక ఏమన్నా అమ్మేటేనా? ఏ అమ్మేటేనా? నాలుగు మేకలా? ఏం చెప్తున్నావు నా నాలుగు మేకలు?
ముప్పై మూడు వేలు చెప్తున్నా జత.
జత ముప్పై మూడు వేలు చెప్తున్నావు. సూటి మేకలు. ఓకేనా. మనకి పెద్ద సైజు మేకలు. ఇటు లైవ్ వెయిట్ కూడా మ్యాక్సిమం నాకు తెలిసి ముప్పై ఐదు నలభై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఒక్కొక్క మేక మనకి ముప్పై ఐదు కిలోల నుంచి నలభై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఎంతన్నా? ముప్పై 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 మూడు వేలు జత అనేది మనకి ముప్పై మూడు వేలుగా చెప్తున్నాడు. పెద్ద సైజు మేకలను. ఇవి అమ్మేటి బాబాయ్? అమ్మేటా? మూడా? మూడు ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు బాబాయ్?
ముప్పై ఆరు.
మూడు కలిపి ముప్పై ఆరు వేలు చెప్తున్నావా? ఓకేనా. ఈ ఈ కలిపించే ఈ మూడు మేకలు అనేది మనకి ముప్పై ఆరు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది మనకు ఒక్కొక్క మేక పన్నెండు వేలు అనేది చెప్తున్నాడు. ఓకే, మేక పోతులు అనేది ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఆ మేక పోతుల కట్ట చూపిస్తాను.
ఇప్పుడు వచ్చేసి బేరం ఏమో జరుగుతుంది, బేరం జరుగుతుంది. మేకపోతులు ఈరోజు మార్కెట్లో మేకపోతులు అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేకలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఓకే, ఈ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాయి. ఈ మొత్తం మనకి నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది, ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ నాకు తెలిసి పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను.
నలభై ఐదు వేలు ఇబ్బా.
ఎన్ని పోతు పిల్లలా?
ఎనిమిది.
ఏం చెప్తున్నావా?
పదమూడున్నర.
జత పదమూడున్నర వెయ్యి చెప్తున్నావా? ఎన్ని పోతు పిల్లలు?
ఎనిమిది.
ఎనిమిది పిల్లలు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఎనిమిది మేకపోతులు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అది యావరేజ్ లైవ్ వెయిట్ మనకి పదమూడు పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తుంది. ఇటు ఏజ్ వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు. ఓకేనా, మనకి మేకలు చూపించడానికి ఇక్కడ కనిపించిన ఈ టైం అనేది మనకి పదిన్నర కావస్తుంది కాబట్టి చాలా వరకు అనేది ఖాళీ అనేది మార్కెట్ అయిపోయింది. ఇక్కడ వెయ్యి పదిహేను వందల పిల్లలు ఉంటాయని కూడా చెప్పాను. అవి కూడా ఉదయాన్నే మన సబ్స్క్రైబర్కి ఒక నలుగురికి అయితే ఇప్పించాను. చిన్నపిల్లలు అనేది వెయ్యి వెయ్యికి పదిహేను వందలకి ఐదు వందలకు కూడా పిల్లలు ఇప్పించాను. ఈయన కూడా తీస్తానయ్యా. నీ పిల్లలే ఉన్నాడు ఇంక లేవా? నిన్న ఉదయం వచ్చినప్పుడు చాలా ఉండి ఆడున్నాయి ఆ కట్ట. ఏ కొన్నా కొన్ నువ్వు కొన్నువా ఏందా? ఎంత పడిందా పిల్ల? ఏదంటే బట్టి ఎట్టి వెయ్యి రూపాయలా? నువ్వు కొనుక్కున్నా? అవి ఏం చెప్తున్నావునా? ఒక్కో పిల్ల ఇరవై ఐదు వందలు చెప్తున్నావు. జత ఇరవై ఐదు వందలు అంటే పన్నెండు వందల యాభై రూపాయలు పిల్ల చెప్తున్నావు. అది మాత్రం వెయ్యి రూపాయలకు కొన్నావు. ఓకేనా, మన మార్కెట్లోకి ఇలాంటి పిల్ల వెయ్యికి పదిహేను వందలకి ఐదు వందలకి అనేది కూడా పిల్లలు వస్తుంటాయి. ఎక్కువ ఇలాంటి పిల్లలు అనేది చాలామంది అడుగుతుంటారు నన్ను. ఇవి ఉదయాన్నే వచ్చున్నాయి మనకి మార్కెట్కి. ఆ టైంలో నేను రాలేదు ఇక్కడికి, పిల్లలు ఇప్పిస్తూ బిజీగా ఉన్నాను. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్కి మనకి ఉదయాన్నే అనేది దొరుకుతాయి. అక్కడ కూడా మనకి పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా మనకి ఎట్లా చెప్తున్నారో చూపిస్తాయి. ఇవి కూడా మనకి అన్నయ్య మనయేనా అమ్మేటేనా? పోతుల మరగ పిల్లన్నా?
పోతులు మూడు మరకలు, ఆరు పోతులు ఉన్నాయి, మూడు పదాలు, జత ఐదు వేలు.
పోతులు ఆరు పోతులు మూడు కోదాలు. ఏం చెప్తున్నావు అన్న జత? జత ఐదు వేలు అంటే పిల్ల రెండున్నర వెయ్యి చెప్తున్నావు. వస్తే బార్గింగ్ ఉంటుంది. ఓకేనా, ఇలాంటి పిల్లలని మనకి పాలు మర్చిపోయి మేతకనేది అలవాటు పడి ఉంటాయి. ఈ పాలు పోయాల్సిన అవసరం లేదు. ఇవైతే మనకి జత ఐదు వేలుగా చెప్పారు వాళ్ళు. ఫైనల్గా మనం మాట్లాడితే పిల్ల అనేది పదిహేను వందలకి పన్నెండు వందలకి అనేది కూడా వస్తుంది. వాళ్ళు చెప్పే రేట్ ఎప్పుడు కూడా ఫైనల్ రేట్ ఉండదు. మనకి యావరేజ్ మీద ఈ నెల రెండు నెలలు లోపల అనేది ఏది ఉండదు బ్రదర్. నెల రెండు నెలలు లోపల అనేది ఉండదు. పాలు మర్చిపోయి ఉంటే ఆకు అనేది మేస్తుంటాయి. ఇలాంటి పిల్ల అనేది చాలామంది పదిహేను వందలకి పన్నెండు వందలకి అనేది కూడా తీసుకుంటున్నారు. మన బ్రదర్ తీసుకున్నట్టున్నారు. ఎంత తీసుకున్నావు బ్రదరు? లేదా పోదు పిల్ల?
అది పోతుల్ల.
ఆహా, ఓకేనా, మనకు టైం లేదు, ఎందుకంటే ఇక్కడ మన బండి నా కోసం వెయిట్ చేస్తున్నారు పాపం. కాబట్టి మార్కెట్లో నుంచి నా కోసం వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ వీక్లో టూ మంత్స్ గొర్రెలు అనే వీడియో పెద్ద పొట్టేళ్ళు కూడా చాలామంది మన అన్న వాళ్ళు తీయమన్నారు. నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా తీస్తాను, ఎందుకంటే మన అన్న వాళ్ళకి టైం కుదరలేదు. ఎందుకంటే సారీ మన వీడియో తీయడానికి టైం కుదరలేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి పిల్లలు ఇప్పించి వాళ్ళకి బండి మాట్లాడి బయటకు పంపించే లోపల మనకి పది పదిన్నర అయిపోతుంది. ఆ టైంలో వీడియో తీయడానికి చాలా వరకు మార్కెట్ ఖాళీ అనేది అవుతుంది. కాబట్టి ఉదయాన్నే వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను నెక్స్ట్ వీక్లో. ఈ వారం తీయడానికి కుదరలేదు కాబట్టి అర్థం చేసుకోండి. నెక్స్ట్ వీక్లో మనకి రెండు నెలలు మూడు నెలల పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయో చూపిస్తాను. ఆ గొర్రెలు కూడా గొర్రెల రేట్లు ఎలా చెప్తున్నారు, ఎలా జరుగుతున్నాయని చూపిస్తాను. వెళ్ళిపోదాం పా. ఓకేనా, మనకి టైం లేదు, మన కోసం వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ వీక్లోనే చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.